ముదిరాజులు తమ ఆత్మ గౌరవం చాటేందుకు ఈరోజు పెరేడ్ గ్రౌండ్లో సమావేశమయ్యారు. టికెట్లు అడుక్కోవడం కాదు, ఇక లాక్కునే పరిస్థితులు మేమున్నామని తమ సత్తా చూపించేందుకు సిద్ధమవుతున్నారు. చాలా మంది ముదిరాజ్ యువకులు ఇక్కడ ఉన్నారు, వారితో మాట్లాడదాం. పిట్టల కిరణ్ వరంగల్ నుంచి వచ్చారు. కిరణ్, ఈ సభ ఉద్దేశం ఏంటి, ఏం చెప్పాలనుకుంటారు మీ సందేశం?
అన్న జై ముదిరాజ్. మేమెంతో మాకంత. మేమున్నది ఈ తెలంగాణ రాష్ట్ర జనాభాలో 14.5% ఉన్నాం. దాని ప్రకారంగానే మాకు దాదాపు 20 సీట్లు ఏ పార్టీ అయినా కేటాయించాలి. దాదాపు చట్టసభలలో మా దాంట్లో మెజారిటీ సీట్లు మేమే గెలిపించుకుంటామని ఖచ్చితంగా తెలియజేస్తున్నాం ఈ సభ ద్వారా.
అంటే ఈ సభ ద్వారా మీరు అంటే అన్ని పార్టీలకు సందేశం పంపించాలని పెట్టారా, లేకపోతే మీ ఉద్దేశం ఏంటి ప్రధానంగా?
అన్ని పార్టీలకు ఇదే సందేశం. ఆల్రెడీ ఒక పార్టీని 9 సంవత్సరాలు 10 సంవత్సరాలు భరించినాం. వాళ్ళు ఇప్పటికి 1-2 టికెట్లు అర కేటాయించిన ముఖం తెలుగున్న మా ఈటెల రాజేందర్ అన్న గెలిచే పార్టీ నిలబెట్టిండు. కానీ ఇప్పుడు వాళ్ళు బయటికి పంపించినాక ఇప్పటికీ కనీసం ఈ ప్రకటించిన 119 నియోజకవర్గాలలో ఒక్కడంటే ఒక్క ముదిరాజుకి కూడా టికెట్ కేటాయించకుండా మమ్మల్ని చిన్న చూపు చూస్తున్న ఈ ప్రభుత్వానికి రాబోయే రోజులలో ఖచ్చితంగా గోరి కట్టడానికి, మా చెర్ల ముంచడానికే ఈ సభ పెట్టినాం.
రైట్, మల్లిక్ ఉన్నారు, మ్యూజిక్ డైరెక్టర్, సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. మల్లిక్ ఏమంటారు?
ఇది ఇప్పుడు కిరణ్ చెప్పినట్టు ఇది మా ఆత్మ గౌరవాన్ని ఈ ప్రభుత్వం ఒక్క ఎమ్మెల్యే సీటు కానీ ఇవ్వకుండా, నిన్న కేటీఆర్ మాట్లాడతాడు ఎమ్మెల్సీలు కార్పొరేషన్ ఇస్తాం, ఏమో బిచ్చమేస్తున్నావా? మేమెంతో మాకంత, మా జాతి ఒక్కసారి దలుచుకుంటే 60 సీట్లలో ఓడగొట్టే సత్తా ఉన్న జాతి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి రాబోయే కాలంలో అతి త్వరలో ఖచ్చితంగా బుద్ధి చెప్తాం, అలాగే బురదలేసి తొక్కుతాం.
ఢిల్లీ వెంకటేష్ ఉన్నారు. ఢిల్లీ వెంకటేష్,
ఈ భారత ప్రజాస్వామ్య వ్యవస్థలో మొట్టమొదటిసారి ఈ కేసీఆర్ ఈ నియంత్రిత పాలన పోవాలని ప్రతి ఒక్క ముదిరాజు కోరుకుంటారు. ఏ రాష్ట్ర పార్టీ అయినా సరే ఈ ముదిరాజులతోనే పొత్తు పెట్టుకొని రేపు మాతో కలిసి రావాలని మేము ఘంటాపథంగా తెలియజేస్తున్నాము. జై ముదిరాజ్, జై Mudiraj.
Ijjara Ramesh from Osman student leader. Telangana వచ్చిన తర్వాత మత్స్యకారుల సభ్యత్వాలు ఇస్తామని చెప్పి కేసీఆర్ మోసం చేసిండు. అదేవిధంగా రాష్ట్ర జనాభా సర్వే చేస్తే అత్యధిక జనాభా ఉందని చెప్పి కేసీఆర్ ప్రభుత్వమే లెక్కలు చెప్పినాయి. అదేవిధంగా రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి నామినేటెడ్ పదవులు ఇవ్వకుండా మోసం చేసిండు కేసీఆర్ గారు. కానిస్టేబుల్ కిష్టన్న యొక్క అమరత్వాన్ని కూడా మర్చిపోయిండు. అదేవిధంగా కార్పొరేటు 10,000 కోట్లతోటి ఆర్థిక ముదిరాజులకు ఆర్థిక సహకార సంస్థ ఏర్పాటు చేయమని చెప్పి 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారికి ముదిరాజులు ఉద్యమాలు చేసిరు, హక్కుల కోసం కొట్లాడిరు. అదేవిధంగా ఈరోజు మొన్న 115 ప్రకటించిన తర్వాత ముదిరాజులకు జనాభా దామాషా ప్రకారం ఒక్క టికెట్ పార్లమెంట్ స్థాయిలో కానీ, అదేవిధంగా రాష్ట్ర అసెంబ్లీలో కానీ, అసెంబ్లీ ఎన్నికల ముందు ఒక్క అసెంబ్లీ టికెట్ ఇవ్వకుండా ముదిరాజుల మోసం చేసింది. కాబట్టి మొన్న కామారెడ్డిలో ధర్మయుద్ధం ర్యాలీ పేరుతో దాదాపు 70,000 మంది గ్యాదర్ అయ్యారు. కామారెడ్డిలో 60,000 ఓట్లున్నాయి, అదేవిధంగా గజ్వేల్లో 50,000 ఓట్లున్నాయి, ఎల్లారెడ్డిలో 70,000 ఓట్లున్నాయి. అట్లా రాష్ట్ర వ్యాప్తంగా సిద్దిపేటలో కానీ మొత్తం ఎక్కడైనా దాదాపు 40-50 ఓట్ల 40-50 నియోజకవర్గాల్లో ముదిరాజుల ఓట్లు గెలిపే చేయని విధంగా ఉన్నాయి. కాబట్టి ఎన్నికల ముందు ఓట్లతోని పెట్టుకుంటున్నావు కేసీఆర్ గారు, ముదిరాజులతో పెట్టుకుంటున్నావు. ఈరోజు ముదిరాజులకు బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఆత్మగౌరవ పోరాటం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి పార్టీ రోజు బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా ముదిరాజుల పైన మొసలి కన్నీరు గాచుడు కాదు. జనాభా దామాషా ప్రకారం ఖచ్చితంగా నియోజకవర్గాలను గుర్తించి టికెట్లు ఇవ్వాల్సిందే. అదే ఎందుకంటే సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో ఆత్మగౌరవ సభ పేరుతోటి ముదిరాజుల యొక్క సభ జరుగుతుంది. మీకు ఖచ్చితంగా కేసీఆర్ గారు ఓట్లతోటే నామినేషన్ వేసి కామారెడ్డిలో 1000 మంది నామినేషన్లు వేస్తారు, గజ్వేల్లో 1000 మంది నామినేషన్లు వేస్తారు, నేను ఓట్లతోనే బొందగడతారు. ఎందుకంటే ముదిరాజుల యొక్క జీవితాలతో ఆడుకుంటున్నావు, ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా ముదిరాజులకు బీఆర్ఎస్ పార్టీకి జరుగుతున్న ధర్మయుద్ధం పోరాటం. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు పరేడ్ గ్రౌండ్ నుంచి మా యొక్క భవిష్యత్తు కార్యాచరణ ఉంటుంది. నీకు ఈ ఎన్నికల్లో రాజకీయంగా చరమగీతం పాడతారు, భూస్థాపితం చేస్తారని సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక వస్తా ఉన్నాను.